ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరు గెలుస్తారు? Chandrababu CM, Jagan CM? ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఏపీ సీఎం చంద్రబాబు తన పాలనపై ప్రజల నుంచి ఫీడ్బ్యాక్ను ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నారు. గతంలో కొంతవరకే దీనిపై దృష్టి పెట్టగా తాజాగా మాత్రం ప్రతి వారం, ప్రతి నెల ఒక కార్యక్రమంగా పెట్టుకుని మరీ ప్రజల నుంచి అభిప్రాయాలు సేకరిస్తున్నారు. ఐవీఆర్ఎస్ ఫోన్ కాల్స్, నేరుగా ప్రజల నుంచి సమాచారం తెలుసుకోవడం, వివిధ పత్రికల్లో వస్తున్న పాజిటివ్, నెగిటివ్ వార్తలను సంకలనం చేసి సంతృప్తి లెక్కలు వేసుకుంటున్నారు. దీనికి సంబంధించిన ప్రత్యేక విభాగాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఈ క్రమంలో తాజాగా 16 మాసాల పాలనపై సేకరించిన లెక్కల ప్రకారం ప్రజలు కూటమి ప్రభుత్వం పట్ల 75% సంతృప్తితో ఉన్నారని తెలిసింది. ఈ విషయాన్ని స్వయంగా సీఎం చంద్రబాబు ప్రకటించడం విశేషం. తాజాగా ఆయన అధికారులతో జరిపిన చర్చలతో ప్రభుత్వంపై ప్రజలు చాలా ఆకాంక్షలు పెట్టుకుని ఉన్నారని, వారి ఆశలను నెరవేర్చాల్సిన ప్రభుత్వ బాధ్యత ఉందని తెలిపారు. తాజా లెక్కలలో 75% మంది కూటమి ప్రభుత్వంపై సంతృప్తి వ్యక్తం చేశారని, కానీ దీనిని 85 నుంచి 95%కి తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని అన్నారు. ఈ విభాగాల వారీగా చూస్తే రెండు శాఖలపై తప్ప మిగిలిన శాఖలపై ప్రజల నుంచి సంతృప్తి రికార్డు స్థాయిలో ఉందని సీఎం చంద్రబాబు తెలిపారు. సంక్షేమ శాఖ విషయంలో ప్రజలు 90% సంతృప్తితో ఉన్నారని, నెలనెలా అందుతున్న పెన్షన్లు, ఇతర ఆర్థిక సంక్షేమ కార్యక్రమాల విషయంలో ప్రజల సంతృప్తి గత 2 మాసాలతో పోల్చుకుంటే ప్రస్తుతం మరింత పెరిగినట్లు తెలిపారు. ఇక మద్యం పైన ప్రజలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. నాణ్యమైన మద్యాన్ని తక్కువ ధరలకే అందిస్తున్నామన్నారు. ఇది ప్రజల్లో పాజిటివిటీ పెంచినట్లు తెలిపారు. అయినప్పటికీ ప్రజల సంతృప్తి స్థాయిలను పెంచాల్సిన అవసరం ఉందని సీఎం చంద్రబాబు తెలిపారు. 85 నుండి 95%కి చేరితే తప్ప ఎన్నికల సమయానికి 80% స్టాండర్డ్గా నిలబడదని పేర్కొన్నారు. ఈ విషయంలో రియల్ టైమ్ గవర్నెన్స్ సేవలు మరింత చేరువ కావాల్సిన అవసరం ఉందని తెలిపారు. దీని బాధ్యతలు పూర్తిగా ఉన్నతాధికారులవేనని, దీనిలో రాజకీయ నేతల జోక్యం ఉండదని కూడా చంద్రబాబు వివరించారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.